నాకు తెలుసుగా, నాకు ముందే తెలుసు. చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడైతే వాళ్ళు మీడియా లేపిద్దో ఆ తర్వాత రిజల్ట్ చూస్తే అది అట్టర్ ఫ్లాప్ అయింది అంతే. నిన్న నరేంద్ర మోడీ గారితో భేటీకి ముందు కూడా లక్ష కోట్లు డిమాండ్ చేయబోతున్నాడు ఐదు అని కొన్ని మీడియా సంస్థల్లో వచ్చినాయి. తర్వాత అడిగాడు అని చెప్పినాయి. కానీ కేంద్రం ఇస్తుందో ఈదో క్లారిటీ అయితే ప్రజలకు లేదు. సరే, రేవంత్ రెడ్డి గారితో భేటీ చంద్రబాబు నాయుడు గారు ఏదో సాధించుకొస్తారు అది ఇదని వాళ్ళ మీడియా లేపింది చూడండి. బాబాయ్ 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 తిప్పి తిప్పి అక్కడి నుంచి గింగిరీలు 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 తిప్పి ప్రజాభవన్లో కూర్చోబెడితే మాలాంటి వాళ్ళం చంద్రబాబు నాయుడు గారు ఏం సాధిస్తాడు, ఖచ్చితంగా సాధిస్తాడు. Because he is a senior and he is a statesmen. Chandrababu Naidu గారి దగ్గర ఎంతో విజన్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని శిష్యుల్లాగా ట్రీట్ చేసి ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనాలు వనకూరుస్తాడు. ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేశాడు. పైగా రీసెంట్గానే కాబట్టి ఆయన సీఎం అయింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఫోర్ టర్మ్ సీఎంగా చేశాడు కాబట్టి కన్విన్స్ చేయగల మెథడాలజీ ఆయన దగ్గర ఉంటుంది. ఖచ్చి నాలాంటి చాలామంది అనుకున్నాం చంద్రబాబు నాయుడు గారు కేసీఆర్ లాంటి వ్యక్తిని, అనుభవం ఉన్న వ్యక్తిని మనం కన్విన్స్ చేయలేకపోయాం. Because ఆయన రాజకీయాల్లో చాలా సీనియర్గా ఉన్నాడు, పైగా పూర్తి స్థాయిలో తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి కాబట్టి ఆయన దగ్గర నుంచి తేలాపోయాడు. రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మాత్రం ఖచ్చితంగా తెస్తాడు, ఖచ్చితంగా. Because Revanth Reddy ఖచ్చితంగా వన్ టైం సీఎం, పైగా ఏడు నెలలు ఆయనకేం తెలుసు, ఖచ్చితంగా లాక్కొస్తాడు అని చెప్పి చాలామందితో నేనే చెప్పా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారితో మీటింగ్ సక్సెస్ అయిద్ది ఇదని. ఫైనల్గా చూస్తే నాకు పవన్ కళ్యాణ్ ఎంట్రీ గుర్తొచ్చింది. నిజంగా తమ్నేళ్ళు మా వాళ్ళ చేత అదే పెట్టమని చెప్పా, ఏం కాదు పెట్టండి రా, ఎందుకంటే గబ్బర్ సింగ్లో శృతి హాసన్ పవన్ కళ్యాణ్ గారిని లవ్ చేస్తుంది అని చెప్పి పంచ్ ఒకటి కట్టుకొని డ్రమ్స్ ఒకటి పెట్టుకొని టిట్టిటు టిట్టిటు అని చెప్పి వెళ్తే తిరిగి లోపలికి వెళ్ళాక నువ్వు నన్ను పెళ్లి చేసుకో, I love you something ఏదో చెప్తాడు. నాకు ఆ ఒపీనియన్ లేదు అది ఇది అంటాడు. ఏ అంటే నాకు ఇష్టం లేదు, మా నాన్న ఏదో సంథింగ్ కొన్ని కారణాలు చెప్పింది. బయటకు వచ్చాక సక్సెస్ అబ్బా ఐదంటే ఈ బోర్డు దానికి గంజి స్త్రీ, గంజి గంజి లుంగి, లంజి గంజి పంచ ఐదు అని చెప్పి వాళ్ళందరూ తెగొడతాడు పవన్ కళ్యాణ్. నాకు ఆ ఎంట్రీ గుర్తొచ్చింది ఖచ్చితంగా. ఎందుకంటే లేపిన లేపుడికి కనీసం ఒక్కటి కూడా సాల్వ్ కాలే, ఒక్కటి కూడా. జగన్మోహన్ రెడ్డి గారు నయం అయ్యా మాబు. నిజంగా మీరు గుర్తు తెచ్చుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే కేసీఆర్ గారితో ఇద్దరు భేటీ అయ్యారు ప్రగతి భవన్లో. భేటీ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రాకు వచ్చాక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన భవనాలు ఏ అయితే ఉన్నాయో అన్నీ ఇచ్చేశాడు తెలంగాణకి, మీరు సెక్రటేరియట్ కట్టుకోండి ఐదని. దానికి ప్రతిఫలంగా జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఓ హామీ ఇచ్చారు. అదేంటంటే నదుల అనుసంధానం. నదుల అనుసంధానం మీరు చేసుకోండి, నేను పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తాను. డైరెక్ట్గా అసెంబ్లీలోనే స్టేట్మెంట్ ఇప్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. అసెంబ్లీ సాక్షిగా రెండు వేల పంతొమ్మిది ఆ డిసెంబర్ ఆ ప్రాంతం ముందే కేసీఆర్ గారు అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇచ్చారు, మన ఆంధ్రాకి వచ్చి కూడా ఇచ్చారు, మీకు గుర్తుందో లేదో. అది ఒక స్టేట్స్మెన్షిప్. అంటే మనం ఎక్కడ పట్టు విడుపు పట్టుకోవాలి, ఎక్కడ పట్టు విడుపు వదలాలి ఐదని. కానీ రేవంత్ రెడ్డి గారి డిమాండ్ చూస్తే మాత్రం మత్తిపోయింది అసలు. టీటీడీలో మాకు నలభై రెండు శాతం వాటా ఇవ్వమంటాడు, అదేందో నాకు అర్థం కాల. మా హక్కు స్వామి అయ్యి, వెంకటేశ్వర స్వామి మాకు గర్వకారణం. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ పౌరులుగా మేము సంతోషంగా ఉండేది ఏం తెలుసా? మా హక్కు వెంకటేశ్వర స్వామి మా భూమిలో ఉన్నాడు, మా మా తిరుపతిలో ఉన్నాడు ఐదని. అర్థమైందా? మేము తెలంగాణ వాళ్ళకో లేకపోతే మీరు అందరూ వెళ్ళి కొలవండి, తప్పులేదు, మన భారతదేశం అందరం ఒకటి. కానీ వెంకటేశ్వర స్వామి మా దగ్గర ఉన్నాడు అనే గర్వంతో మేము బతుకుతాం. అది చంద్రబాబు నాయుడు గారు ఎక్కడిస్తాడో నేనైతే చాలా బా బాధపడ్డా. అమ్మో చంద్రబాబు నాయుడు గారు అంగీకరిస్తాడేమో, దేవుడా ఎట్ట చేయాలి అని ఉన్నా నేను. కానీ ఎట్నో చంద్రబాబు నాయుడు గారు మంచి పని చేశారయ్యా బాబు గారు మీరు. ఇంకోటి అది ఇంకో విషయం నేను భయపడ్డా, ఐదు ఐదు గ్రామాలే కదా ఇచ్చేస్తాడేమో పోలవరం అంటున్నా, అది కూడా ఇవ్వాల. బతికిచ్చావు సార్ మీరు చంద్రబాబు నాయుడు గారు. కానీ రేవంత్ రెడ్డి గారి డిమాండ్లు చూస్తే మాత్రం నాకే మైండ్ పోయింది. ఏమైంది ఈ టీటీడీ అడిగలేక సగం నాకు ఫీజులు ఎగిరిపోయినాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆరు వేల కోట్లు తెస్తారేమో అనుకున్నా నేను. కనీసం రెండు వేల కోట్లు ఇప్పుడు ఇప్పుడు వదిలేయా, తర్వాత ఇంకో సంవత్సరానికి ఇంకో కొద్దిగా ఇవ్వు, కనీసం మాకు ముందు నడుస్తుంది కదా, మేము కూడా కొత్తగా నేను సీఎం అయినాను, ఫోర్త్ టర్మ్ అయినా మా రాష్ట్ర పరిస్థితి అది ఇది అని ఏదో కన్విన్స్ చేస్తాడు అది ఇది అనుకున్నాను నేను. కానీ తేలపోయాడు, ఇవ్వనని చెప్పాడు అసలు. అసలు రేవంత్ రెడ్డి గారు ఇవ్వనే అన్నాడట. సరే హైదరాబాద్లో భవనాలు ఏమన్నా నీగలుగుతామంటే అవి కూడా ఇవ్వను అన్నాడంట. ఫైనల్గా ఈ మీటింగ్ సారాంశం ఏంటంటే, మంత్రులు కమిటీ చేసుకుందాం. గవర్నర్ అప్పటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి గవర్నర్ నరసింహన్ గారి వల్ల కాలేదు, కేంద్ర కమిటీ మధ్యలో భేటీ అయితే అయ్యి వల్ల కాలేదు, ఇక రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసినా కాలేదు. ఇంక ఈ విభజన సమస్యలనే ఇంక ఎప్పటికి కావు, నాకు అనిపించింది వ్యక్తిగతంగా నాకు అనిపిస్తుంది, ఎప్పటికి కావు, కొనసాగుతూనే ఉంటాయి. ఉమ్మడాస్తులు ఉమ్మడాస్తులు మన పేరు ప్రఖ్యాతలు కాంచిన వాస్తులు దాన్ని ఎత్తుకొని మోస్తూ ఉంటాం. వాళ్ళు అమ్ముకోలేరు, మనం అమ్ముకోలేం, అవి కొనసాగుతూనే ఉంటాయి. మనం ఏమీ తినలేం, వాళ్ళు తినరు, ఇద్దరి మధ్య మురిగిపోయి మరిగిపోయి మసి అయిపోతాయి, అంతమించి ఏం కాదు. అసలు కోటాను కోట్ల ఆర్టీసీ స్థలం ఉంది సిటీలో, అది మనకు దక్కాలి వాస్తవానికి. కానీ అది అప్పుడు మిస్ అయిపోయి ఏదో జరిగింది అప్పుడు, నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు అది ఆ ఇన్సిడెంట్. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అడ్డుపుల్లు వేశారు లేకపోతే ఏదో జరిగింది, అది గుర్తు రావట్లేదు నాకు. అది ఉందో లేదో మరి నాకు క్లారిటీ లేదు. కానీ విభజన సమస్యలు తెలంగాణకు ఆంధ్ర మధ్య ఇంకా వగదగవు. వీళ్ళిద్దరు ఉన్నప్పుడే వగదగలేదంటే ఇంకెవరు ఉంచడం వగదగదు. Because Revanth Reddy గారు చంద్రబాబు నాయుడు గారు అత్యంత సన్నిహితులు, వీళ్ళ మధ్య ఇవన్నీ వగదగలేదంటే ఇంకెవడు వచ్చినా వాళ్ళ వగదగవు, ఇంకెవ్వరు వచ్చినా కూడా. నాకెందుకు అనిపిస్తూ ఉంది వగదగదు, ఇంకెప్పటికీ ఇంతే పంచాయతీ.